సింగరేణి CMD గారు బలరాం నాయక్ గారు రావడం జరిగింది. ALP మైన్ ఆసియాలో అతిపెద్ద మైన్ అన్నారు. అది సింగరేణికి వైట్ ఎలిఫెంట్గా మారింది. రెండు వందల యాభై కోట్లతోటి స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. కార్మికుల సొమ్ము, కష్టపడ్డ వేరే మైన్లో పనిచేసిన సొమ్ము దానికి వృధా చేసిండ్రు. ఇంతవరకు సక్సెస్ కాలేదు. ఇవాళ సీఎం నడిమెట్ల శ్రీధర్ గారు అడుగుపెట్టలేదు. సమస్యలను కార్మికులు ఎక్కడ చెప్తున్నారో తప్పించుకొని తిరిగిండ్రు. ఏడు సంవత్సరాలు ఏరియాలో రాలేదు. ఎంతోమంది వందల మంది కాళ్ళు చేతులు ఎరిగినాయి ఈ మైన్లో ప్రమాదాలతోటి. కొంతమంది ప్రాణాలు పోయినాయి, అధికారుల ప్రాణాలు కూడా పోయినాయి. అయినా కూడా రెక్టిఫై కాలేదు. సేఫ్టీ డిపార్ట్మెంట్ సరిగా పనిచేస్తలేదు, వర్కింగ్ ప్లేస్ సరిగా లేవు. ఒక బాయికి CMD గారు వస్తుందంటే కార్మికులందరూ సంతోషపడ్డారు. మా సిఎన్ఎం CMD గారు బలరాం నాయక్ గారు వస్తున్నారు, మా బాధలు చెప్పుకుందాం, మా బాధలు వినేటోళ్ళు ఎవరు లేరు. ఏటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ టీజీపీకి కానీ ఏం వినలేదు. మేనేజ్మెంట్ వాళ్ళకి దగ్గర పెట్టుకొని నాటకం ఆడింది. కనీసం బలరాం నాయక్ గారు అందరి మనిషి రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసినా లేపినన్న పేరున్నది. అటువంటి వ్యక్తిని కార్మికుల దగ్గర తీసుకురాకుండా దొడ్డిదారిన వెనుక నుండి తీసుకుపోయి ఆ మైన్ ఇనాగ్రేషన్ చేసిండ్రు. దీన్ని HMS తప్పుపడుతుంది. ఇంకో విషయం, ఇది ఇనాగ్రేషన్ JBCCI కార్మిక సంఘాలకు పిలవాల్సిన బాధ్యత మీకుంది. మేము ఇప్పుడు చెప్తున్నాం, రేపటి నుండి ఆ త్రీ సీమ్ ఓపెనింగ్ అయింది కదా, INTUC leader AITC లీడర్తో పని చేయించుకోండి. మిగతా కార్మికుల దగ్గర రానే రా కార్మికులు ఎందుకు చేస్తారు? ఇక కార్మికులతో అడగకండి, వాళ్ళనే అడగండి, వాళ్ళే పని చేయించాలి. ఇది సీరియస్ మ్యాటర్. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న ఏరియా కాదు, టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం, లిబరల్ గవర్నమెంట్, అందరితో కలిసికట్టుగా పనిచేసే గవర్నమెంట్, గ్రూప్ లాగా గ్రూప్ లాగా డివైడ్ చేసి పనిచేసే గవర్నమెంట్ కాదు. అందుకే కాంగ్రెస్ని గెలిపించినాం, ఐఎన్టీసీని గెలిపించాలే, కాంగ్రెస్ని గెలిపించిండ్రు. అరాచకాలు చేసిన ప్రభుత్వాన్ని ఓడగొట్టాలని ఓడగొట్టాం. ఇప్పుడు కూడా అదే అరాచకాలు మొదలైతే ఎట్లా? శ్రీధర్ గారు ఎట్లయినా వెళ్ళిపోయిన, ఎట్లా పోయినరు? ఏదైనా చైర్మన్ సింగరేణిలో ట్రాన్స్ఫర్ అయిపోయినా రిటైర్డ్ అయిపోయినా సన్మానం చేసి మంచిగా పంపినారు సింగరేణి ట్రేడ్ యూనియన్స్ కార్మికులు అందరు కలిసి మర్యాదగా పంపినారు. కానీ ముఖం కూడా చూడకుండా కనబడకుండా పారిపోయినట్టు పారిపోయిన ఒక శ్రీధర్ ఒక్కడే. ఎందుకంటే కార్మికులతో కలిసి లేడు కాబట్టి, ట్రేడ్ యూనియన్తో కలిసి లేడు కాబట్టి, అన్టచబుల్గా ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆ గతి పట్టింది. మళ్ళీ ఇక్కడ ఉన్న ఆఫీసర్లు అందరూ బలరాం నాయక్ గారికి వస్తున్న ఆదరణను ఓర్వలేక కార్మికుల్లో వ్యతిరేకత తీసుకొచ్చే విధంగా, కార్మిక సంఘాల్లో వ్యతిరేకత తీసుకొచ్చే విధంగా ఆయనకు కుట్రలు పన్నుతున్నారు. బలరాం సాబ్ తస్మత్ జాగ్రత్త, ఇది సింగరేణి కంపెనీలో తిమింగిలాలు ఉన్నాయి, జాగ్రత్త. నిన్నటి దాంట్లో మా అందరికి పిలవాలి, మీరు పిలవలేదు. ఇక్కడ ఉన్న సమస్యలు ఉన్నాయి. బొగ్గు తీయడానికి వీళ్ళు ఎవరు, ఐఎన్టీయూసీ నాయకుడు తీయడు, నా ఏఐటీసీ నాయకుడు తీయడు. వాళ్ళకు బిస్కెట్లు చాక్లెట్ ఇచ్చారు, నెలకు రెండు డిప్యుటేషన్లు, రెండు క్వార్టర్లు, ఒక మెడికల్ అన్ఫిట్ చేస్తే సరిపోతుంది వాళ్ళకు. మీరు ఎక్కడ వంగు అంటే అక్కడ వంగుతారు వాళ్ళు. కానీ హెచ్ఎంఎస్ అట్లా కాదు, కార్మికుల కోసం ఉంది. కార్మికుల సమస్యలు ఉన్నాయి. అండర్ అండర్ మేనేజర్గా అపాయింట్మెంట్ అయిన ఆయనే డైరెక్టర్గా సెలెక్ట్ అయ్యిండు పోయిండు. కానీ ఫిట్టర్ ఫిట్టర్గానే ఉన్నాడు, మజ్దూర్ మజ్దూర్గానే ఉన్నాడు. ఫిట్టర్లకు ఈపీ గ్రేడ్స్ ఇవ్వాలి, ఆ ప్రధానమైన డిమాండ్ ఉంది, అది ఇస్తలేరు. జనరల్ మేనేజర్కు ఎంజేడబ్ల్యూ ఇవ్వాలి, మల్టీ జాబ్ చేస్తున్నారు, అది ఇస్తలేరు. ఫోర్మెన్లకు కౌన్సిలింగ్ పెట్టాలి, కౌన్సిలింగ్ పెట్టలేరు. ట్వంటీ ఫైవ్ పర్సెంటేనట, ఫిఫ్టీ పర్సెంటే కూడా కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంటే అంటున్నారు. అది ఆ సమస్య ఉంది. డిప్యుటేషన్లో ఫోర్మెన్లు, జూనియర్ ఫోర్మెన్లు సర్ఫేస్లో ఒక్కరోజు కూడా అడుగు పెట్టలే, సర్ఫేస్లో ఉన్నారు. అండర్ గ్రౌండ్లో ఎవరు పనిచేయలేదు, అండర్ గ్రౌండ్ ఉన్న వాళ్ళకే వాళ్ళకి రాకుతున్నారు. మోకాళ్ళ ఉన్న ఇది బలమంతా పోయే విధంగా అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. సింగరేణి సంస్థలు ఎక్కడ కూడా లేరు. సింగరేణి ఆ ఏఎల్పీలనే నలభై కాంట్రాక్టర్ నలభై మంది కాంట్రాక్టర్లు ఉన్నారట. ఏడు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు చేస్తున్నారు. సరే, సమానమైన పనికి సమానమైన జీతం ఇవ్వాలి. ఇవన్నీ ఎక్కడ అడుగుతారో కార్మికులు? సిఎన్ఎండి గారు దగ్గరికి పోతే ఆయన మా మహాత్ముడు, ఆయన పెద్ద మనిషి, మాకు న్యాయం చేస్తారని నమ్మకంతో కార్మికులు అందరూ ఉన్నారు. కార్మికులు గలవకుండా దొడ్డిదారిని అట్లా తీసుకుపోయి ఇనాగ్రేషన్ చేయడం మేము తప్పుపడుతున్నాం. అదేవిధంగా సిఎండి సిఎన్ఎండి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అందరి మనిషి, ఒక ఐఎన్టీసీకి ఏఐటీసీకి మనిషి కాదు. సింగరేణి ఎన్నికలు అన్నది ఎన్నికల్లో కూడా నిబంధనలు ఉన్నాయి. జేబీసీసీఐకి సంబంధించిన విషయాలు ముట్టుకోవడానికి కూడా అధికారం లేదు. ఇది ఫస్ట్ ఎయిడ్ లాంటిది. మైనింగ్ సర్దార్ అండర్ గ్రౌండ్లో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎట్లా పట్టుకుని ఉంటాడో ఈ సింగరేణిలో జరిగే ఎన్నికలు దాని కొరకే చిన్న చిన్నగా చిన్న చిన్న సమస్యల కోసమే. కానీ పాలసీ మ్యాటర్స్ చేసే అర్హత మేనేజ్మెంట్ లేదు, యూనియన్కు అడిగే అర్హత లేదు అన్నది కోడ్ ఆఫ్ కండక్ట్లో క్లియర్గా రాసింది. కనుక ఇక ముందు ఏ ఏరియాకి వచ్చినా జేబీసీసీఐ సంఘాలకు వేతనాలు చేసేది మేము, ప్రొడక్షన్ గురించి మాట్లాడేది మేము, సర్వీస్ కండిషన్ మాట్లాడేది మేము. ఇక్కడ గెలిచిన సంఘాలతో అడుగు కూడా మీద ఒక సంతకం పెట్టే అధికారం లేదు. కనుక జేబీసీ సంఘాలను పిలవండి, బావి మీద బావి మీదకి వస్తే బావి మీద కార్మికులతో కలవండి, అధికారులతో ట్రేడ్ యూనియన్లతో కలవడం కాదు. ఇప్పటికైనా పాలసీ మార్చుకోండి. సింగరేణిలో ఆఫీసర్లు అందరూ చాలామంది ఉన్నారు, మీ మీద కోపంతో ఉన్నారు. అందరూ సిఎన్ఎండి గారి దగ్గరికి పోతారు, మా దగ్గరికి ఎవరు వస్తలేరు. వీళ్ళ అరాచకాలు మా నడవకుండా అవుతాయి అనే భయంతో మిమ్మల్ని కార్మికుల దగ్గర తీసుకురాలేదు. ALP మైన్లో వెనక వెనకతో నుండి వచ్చి చూసిపోయిన ముందటి నుండి రావాలి. ముందటి నుండి వస్తే కార్మికులందరూ రెడీ అయినరు. ఫోటోలు పెడదాం, కండువాలు కండువాలు కప్పుతాం సార్కు. తర్వాత.